కార్తీక పురాణం 30వ అధ్యాయము. కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి. నైమిషారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునుల కందరకు సూత మహాముని తెలియజేసిన విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రములను విని ఆనందించి 1000 నోళ్ల కొనియాడిరి. శౌనకాది మునులకు ఇంకాను సంశయములు తీరనందున సూతుని గాంచి, ఓ ముని తిలకమా, కలియుగమునందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచారపరులై జీవించుచు సంసార సాగరము తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా ఆచరించు తరుణోపాయం ఏదైనా కలదా? ధర్మములన్నిటిలో మోక్ష సాధన ఉపకరించు ఉత్తమ ధర్మమేది? దేవతలందరిలోనూ ముక్తి నొసంగు నుత్తమ దైవం ఎవరు? మానవుని ఆవరించిన అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమిచ్చు కార్యమేది? ప్రతి క్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షం పొందగల ఉపాయమేమి? హరినామస్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సంశయములతో నున్నాము. కాన దీనిని వివరించి తెలియజేయము అని కోరిరి. అంత సూతుడా ప్రశ్న నాలకించి, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములు తెలుసుకొనవలసినవి. కలియుగమందలి మానవులు మందబుద్ధులు, క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరమును దాటుటకు మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధనములు కాగలవు. కార్తీక వ్రతము వలన యాగాది క్రతువులనర్చిన పుణ్యము, దాన ధర్మ ఫలము చేకూరును. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనదని శ్రీహరి వర్ణించి ఉన్నాడు. ఆ వ్రతం మహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలు. అంతే కాదు, సృష్టికర్తయగు ఆ బ్రహ్మదేవునికి కూడా సౌఖ్యం కాదు. అయినను సూక్ష్మముగా వివరించెదను. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులను చెప్పుచున్నాను, శ్రద్ధగా ఆలకింపుడు. కార్తీక మాసమున సూర్యభగవానుడు తులారాశి అందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకై తప్పనిసరిగా నదీ స్నానము చేయవలెను.
దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించవలెను. తనకున్న దానితో కొంచెమైన దీపదానము చేయవలెను. ఈ నెల రోజులు ఎదవ వండిన పదార్థములు తినకూడదు. రాత్రుళ్ళు విష్ణాలయమును కానీ శివాలయమును కానీ ఆవు నేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలము పురాణ పఠనము చేయవలెను. ఈ విధముగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వ సౌఖ్యములను అనుభవింతురు. సూర్యుడు తులారాశి ఎందున్న నెల రోజులు ఈ విధముగా ఆచరించువారు జీవన్ముక్తులవుదురు. ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించిన వారు కానీ లేక ఆచరించు వారులను చూసి ఎగతాళి చేసిన వారు కానీ వారికి ధన సహాయం చేయని వారికి అడ్డుపడిన వారు కానీ ఇహమందు అనేక కష్టముల పాలగుటయేగాక వారి జన్మాంతరమందు నరకములో పడి యమకింకరుల చేత నానా హింసల పాలు కాగలరు. అంతేగాక అట్టివారు 100 జన్మల వరకు చండాలాది హీన జన్మలెత్తుదురు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ గంగా నదిలో కానీ అఖండ గౌతమి నదిలో కానీ స్నానం ఆచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించిన వారు ఇహమందు సర్వసుఖములను అనుభవించుటేగాక జన్మాంతరమున వైకుంఠవాసులవుదురు. సంవత్సరంలో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమోత్తమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతం వలన జన్మ జన్మముల నుండి వారులకున్న సకల పాపములను హరించి మరు జన్మ లేక వైకుంఠమందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించవలననేటి కోరిక పుట్టును. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా యావగింపు అసహ్యము కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమసత్యమును గ్రహించి అటువంటి పుణ్యకాలమును చేతులారా ఇడవక ఆచరించవలను. ఇట్లు నెల రోజులు చేయలేని వారులు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడైనను తమ శక్తి కొలది వ్రతం ఆచరించి పురాణ శ్రవణము చేసి జాగారణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనమిడినచో నెల రోజులు చేసిన ఫలముతో సమాన ఫలము కలుగును.
ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యం లభించును. ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవరైనను సరే సదా హరినామస్మరణ చేయుచు పురాణములను వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దాన ధర్మములు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకమబ్బును. ఈ కథను చదివిన వారికి వినిన వారికి శ్రీమన్నారాయణుడు సకలైశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తిని కలుగజేయును. 30వ ఆఖరి రోజు పారాయణము సమాప్తము. ఓం సర్వేషం స్వస్తిర్భవతు. ఓం సర్వేషం శాంతిర్భవతు. ఓం సర్వేషం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి. ఈ నెల రోజులు పురాణం చదివాను కదా, నేను చదివినట్లో తప్పులుంటే లక్ష్మీనారాయణులు పార్వతీ పరమేశ్వరులు క్షమించాలి. మీరు కూడా చూసి విన్నందుకు ఏమన్నా తప్పులుంటే క్షమించండి. క్షమించి ఏమన్నా తప్పులుంటే కనుక కామెంట్ పెట్టండి. పరమేశ్వరు లక్ష్మీనారాయణులు మీ అందరికీ ఆరోగ్యాలు సౌభాగ్యాలు కలుగజేయాలని కోరుకుంటున్నాను. అందరితో పాటు మాకు కూడా విజయాన్ని, జయముని, శుభాన్ని కలుగజేయాలని ప్రార్థిస్తున్నాను.
కార్తీక మాసం నెల రోజులు పూజలు అయినాయి కదా, మళ్ళీ వచ్చే సంవత్సరం కార్తీక మాసంలో మళ్ళీ ఇదే పురాణాల్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.